హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel Anusha Vakati village vlogs. పొద్దు పొద్దునే చూసారా మంచు ఎలా ఉందో? అప్పుడే మంచు కాలం వచ్చేసింది కదా. ఈ వర్షం పడుతుంటే మంచు అట్లా అనిపించట్లేదు. ఒక 5 డేస్ నుంచి వర్షం పడకపోయేసరికి మంచు ఎక్కువగా అనిపిస్తుంది. నేనైతే మార్నింగ్ లేచి ఇంక తలకి గుడ్డ కట్టుకొని పని చేసుకోవాలి. కానీ మంచు ఉంది, కానీ ఇవాళ అంత చలి లేదు. ఇంకా నేను లేచి వాకిళ్ళు అవి ఊడుస్తున్నాను. మా చిన్నోడికి నేను పక్కనే ఉంటే ఎంతసేపు అయినా నిద్రపోతాడు. అదే నేను లేచి వచ్చేసాను కదా, ఇంక వెంటనే తను కూడా లేచి ఏడుస్తా నన్ను ఎత్తుక్కుంటా బయటకు వచ్చాడు. ఇంక అప్పటికే టైం 6:30 అయింది. పొద్దున్నే లేచి ఇంకా ముందు వాకిళ్ళు ఊడ్చిన తర్వాత ఇంక ఏ పనన్నా చేస్తామండి, ముగ్గేసేసి ఇంటి ముందు. ఇంకా నేను ముగ్గు వేద్దామని వాకిళ్ళు ఊడుస్తున్నాను. ఇంకా మా చిన్నోడు ఏడ్చి ఏడ్చి ఇంక ఎత్తుకోనేటట్టు లేదులే అని వాడే కాంప్రమైజ్ అయిపోయి ఆడుకుంటున్నాడు. మా జున్ను వాడి మెట్ల మీద కూర్చొని చూస్తా అన్నాడండి. లేచినప్పటికల్లా ఎండ పడే కొద్దీ మంచు ఎక్కువ అవుతుందండి. ఇంకొక 1 వీక్లో ఇంకా పండగ నెల పెడుతుంది కదా, పండగ నెల పెట్టిన తర్వాత ఇంకా మంచు ఎక్కువ అవుతుందండి నాకు తెలిసినంత వరకు. ఇంకా ముందు ముగ్గేసేసి ఇంటి ముందు, తర్వాత ఇంకే పనులన్నా చేసుకోవచ్చు మనమని ముందు ముగ్గేస్తున్నాను. లేచిన వెంటనే నేను ఫస్ట్ చేసే పని కల్లాపు చల్లి ముగ్గేయడమే. ఈ పని అయిపోయిన తర్వాత ఇంకా ఏ పనైనా చేసుకుంటాను.
జున్ను వెళ్ళిపోయాడు వాళ్ళ నాన్నమ్మ ఇంటికి.
మా చిన్నోడికి క్రాఫ్ట్ కొట్టిపిలేదు, అంటే ఎంట్రుకలు ఇచ్చిన తర్వాత నుంచి క్రాఫ్ట్ కొట్టిపియాలి వాడికి. మొన్న పెద్దోడు మా వారు ఇద్దరు వెళ్ళి చేపించుకొచ్చేసారు, నేను తీసుకొని వెళ్ళలేదు బుడ్డోడిని. ఇంక చేపిండి అంటుంటే ఇంట్లో ట్రిమ్మర్ ఛార్జింగ్ పెట్టి వాడి మీద ప్రయోగిస్తున్నాడండి. నేను వద్దు ఫస్ట్ క్రాఫ్ట్ కదా కొట్టిపియ్యి అంటే, లేదు లేదు నాకు బాగా వచ్చు నేను చేస్తాను చూడు అని చెప్పి ఏదో ట్రై చేస్తా అన్నాడు. వాళ్ళ డాడీ చేస్తుంటే కదలకుండా ఉన్నాడండి చేసినంతసేపు. మా చిన్నోడు ఏదో చేస్తున్నాడులే మా డాడీ అని కావాలి వదిలేసినట్టున్నాడు. అస్సలు కదలలేదండి, నీట్గా చేపించుకున్నాడు. ఈ వయసుకు మా జున్ను అయితే కటింగ్ షాప్కి తీసుకెళ్ళినా కూడా ఏడ్చేది, రచ్చ చేసేసేది. ఏమన్నా కానీ మా చిన్నోడు బుద్ధిమంతుడండి. చూడండి ఎంత సైలెంట్గా చేపించుకుంటున్నాడు. ఈరోజు అక్క వాళ్ళ ఇంట్లో పడిపూజ అండి, అయ్యప్ప స్వామి పడిపూజ. ఇంకా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళాము. మేము వెళ్ళేసరికి టైము 7 అలా అయింది నైటు. ఇంకా పడిపూజ కోసము అక్కడ డెకరేషన్లు అవి చేస్తున్నారు.
మా హనీ స్వామి, కార్తిక్ స్వామి అండి, ఇద్దరు స్వామి మాలేసున్నారు, కన్ని స్వాములండి. వాళ్ళ ఫ్రెండ్ పాప అన్వి, ముగ్గురు కలిసి ఆడుకుంటా అన్నారు. జున్ను చూస్తే సైలెంట్గా వాళ్ళ డాడీ దగ్గర కూర్చో అన్నాడు. తర్వాత వెళ్ళి వాళ్ళ అన్న స్వామి తీసుకొస్తే అప్పుడు వచ్చి ఇంకా వాళ్ళతో కలిసి ఆడుకుంటున్నాడు. మున్ను ఏమో నిద్రపోతున్నాడండి, బండి మీద నిద్రపోయేశాడు. ఇంకా తీసుకొని వెళ్ళి లోపల పండేసి వచ్చి మేము ఇక్కడ డెకరేషన్లు అవి చేస్తుంటే అక్కడ ఉన్నాం బయట. కానీ ఒక 10 నిమిషాలేమో పడుకున్నాడండి కరెక్ట్గా. ఇంకా లేచి ఏడుస్తా అన్నాడు. ఇంకా తీసుకొని వచ్చాము బయటికి. మున్ను ముఖం చూసారండి, వాళ్ళ అన్న కొంచెం గిచ్చి పెట్టున్నాడు బొగ్గు మీద. అది చూసి వాళ్ళ హనక్క అలా గిచ్చుతారా తమ్ముణ్ణి అనింది. ఇంకా వాళ్ళ హనక్క స్వామి అనిందని ఏడుస్తా అన్నాడు జున్ను. ఈరోజు మా అక్క వాళ్ళు కూడా పడిపూజ అనుకోలేదు, మామూలుగా స్వాముల్ని పిలిచి భిక్ష పెడదాం అనుకున్నారు. అది కాస్త పడిపూజ అయింది. అందుకే మాకు కూడా ఇవాళ అప్పటికప్పటికే చెప్పారండి. ఏదో అంటారు కదా ఒక మాట, శివుడు ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదని. ఆ దేవుడు చేపించుకోవాలనుకుంటే మన చేతిలో ఏముంటుందండి. ఇంకా మేము ఇక్కడ కూర్చొని బంతిపూలు ఉంటాయి కదా, అవన్నీ చించుతున్నాము. ఎందుకంటే భజనలో చల్లండి మల్లెపూలు అనే పాటలో స్వాములందరూ చల్లుతారు కదా, పూలు చల్లుకుంటారు కదా, అందుకని మేము కూర్చొని ఆ బంతి పూలు చించుతున్నాము. మా ఇద్దరు పిల్లలకి బంతి పూలు చించడం అంటే చాలా ఇష్టము. ఇంట్లో ఏ పూలు దొరికినా చించేస్తారు, దేవుడి దగ్గర పెట్టిన పూలతో సహా. ఇంకా జున్ను మున్ను కూడా కూర్చొని వాళ్ళు కూడా చించుతున్నారండి పూలు. ఫైనల్గా ఇలా చేశారండి డెకరేషను. చాలా సింపుల్గా బాగుంది కదండి డెకరేషను, నాకైతే నచ్చింది. ఆ వెలుతురులో ఇంకా బాగుంది. అంటే అక్కడ పెట్టారు కదండి లైట్స్, వాటి వల్ల ఇంకా బాగుంది. ఇంకా స్వాములకి పాద పూజ చేస్తున్నాము. ఫస్ట్ కన్య స్వాములకి చేస్తున్నామండి. ఇంకా స్వాములందరూ వచ్చారు. వాళ్ళు వచ్చేసరికి 9 అయింది టైము. ఇంకా 9కి స్టార్ట్ అయిందండి భజన పూజా కార్యక్రమము. ఇంకా స్వాములందరూ వచ్చారండి. ఒక 20 మంది స్వాములు వచ్చారు. ఇంకా పూజ స్టార్ట్ అయింది.
ఓం స్వామి ఓం స్వామి ఓం స్వామి ఓం స్వామి ఓం హరిహర సుతనే ఓం ఆపద్బాంధవనే ఓం అనాథ రక్షకనే ఓం అఖిలాండ కోట బ్రహ్మాండ నాయకనే ఓం అన్నదాన ప్రభువే ఓం.
ఇక్కడ శరణాలు చెప్తున్నాడు కదండి, ఆయన మా బావస్వామి అండి. మా అక్క వాళ్ళ ఇంట్లో ముగ్గురు మాలేశారు, బావస్వామి, హనీ స్వామి, కార్తిక్ స్వామి. ఏ మాటకా మాట అండి, స్వాములు పంచామృతం చేస్తారు కదా పూజ కోసము, నాకైతే చాలా ఇష్టము. ఇక్కడ కూడా స్వాములు లోపల పంచామృతం చేస్తున్నారండి. మా చిన్నోడు చూడండి ఎలా చేస్తున్నాడో భజన చిన్ని చేతులతో. వాడైతే భజన అయ్యేదాకా అసలు నిద్రపోలేదండి, చిన్నపిల్లోడైనాను. 12:30 దాకా మేల్కొండాడు, అప్పుడు పడుకున్నాడు. వాళ్ళు భజన చేస్తుంటే మా వాడు అక్కడ భజనకి డ్యాన్స్ చేస్తున్నాడండి. మున్ను చూడండి, అక్కడ స్వాములు భజన చేస్తుంటే వెళ్ళి వాళ్ళ చేతిలోంచి లాక్కో వచ్చేస్తున్నాడు ఆ డ్రమ్ము. ఇంకా వాళ్ళు కూడా ఇచ్చేసేసరికి దాన్ని పట్టుకొని చూడండి ఎలా డ్యాన్స్ చేస్తున్నాడో. ఒక పక్క ఈ డ్రమ్ము, ఇంకో పక్క అక్కడ అది స్పీకర్ బాక్స్ ఉంది కదా, ఆ స్పీకర్ బాక్స్లో సౌండ్ వస్తుంది కాబట్టి ఇలా భజనకి డ్యాన్స్ చేస్తున్నాడండి. అక్కడ వచ్చిన స్వాములంతా ఆ బొడ్డోడి సాయే చూస్తున్నారు. ఆ భజనలో కూర్చున్న మేము కానీ స్వాములు కానీ అందరూ వాడు చేసే చేష్టలకి నవ్వొస్తుంది. చిన్నోడు కదా, ఆ డ్రమ్ము తనకే కావాలంట.
నీ అన్న వెంకయ్య తిరుమల తిరుపతి, నీ అన్న వెంకయ్య నిన్నేమన్నారు స్వామి, నిన్నెవరేమన్నారు స్వామి, స్వామి ఎవరేమన్నారు స్వామి, నిన్నెవరేమన్నారు స్వామి. స్వామి పైన స్వామి పైన అయ్యప్ప స్వామి పైన, అయ్యప్ప స్వామి పైన చల్లండి బంతి పూలు, అయ్యప్ప చల్లండి సన్నజాజులు స్వాములు.
ఈరోజు మా అక్క వాళ్ళ ఇంట్లో మెట్ల పూజ చాలా బాగా జరిగిందండి. తక్కువ మంది స్వాములతో అయినా చాలా సింపుల్గా చాలా బాగా జరిగింది. మా కన్య స్వాములు అయితే నాకు చాలా బాగా అంటే చాలా బాగా నచ్చారు. వాళ్ళు చేసే ఆ భజన డ్యాన్సు అవి నాకు చాలా బాగా నచ్చాయండి. మా హనీ స్వామి, మా కార్తిక్ స్వామి. నాకు ఈ పూజలో బాగా నచ్చేది ఏంటంటే, పూజలో మనము కర్పూరాలు వెలిగిస్తారు కదండి ఆ మెట్ల మీద, మొత్తం మెట్ల మీద వెలిగించిన తర్వాత చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవు, అంత బాగుంటుందండి, అంత కలగా ఉంటుంది.
నాం తిరుపడి శరణ అయ్యప్ప స్వామి పొన్నయ్యప్ప అయ్యాని పొన్నయ్యప్ప స్వామి శరణం శరణ పొన్నయ్యప్ప 14ஆம் திருப்படி శరణ పొన్నయ్యప్ప స్వామి పొన్నయ్యప్ప.
పూజ అంతా అయిపోయింది కదండి. ఇంకా అయ్యప్ప స్వామిని నిద్రపిస్తున్నారు. మా కన్యస్వామి హనీ స్వామి నిద్రపిస్తుందండి. మొత్తానికి భోజనాలు చేసేసరికి టైం 12 అయిందండి. అప్పుడు దాకా జున్ను మున్ను అందరూ మేల్కొండారండి. మా వీడియో ఇంతే ఫ్రెండ్స్. మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel Anusha Vakati village vlogs.